కాళ్ళ మీద పెట్టుకోండి, ఇలాగా వదులుతూ చేయాలి. పూర్తిగా శ్వాస తీసుకోండి, శ్వాసని వదలాలి. ఫోర్స్గా శ్వాస వదలాలండి. ఆటోమేటిక్గా లోపలికి శ్వాస వెళ్ళిపోతుంది. మన కాన్సన్ట్రేషన్ అంతా శ్వాస వదలటం మీదే ఉండాలి. శ్వాస వదిలినప్పుడు మన పొట్ట వచ్చేసి వెన్నుపూసగా తగిలేటట్టుగా వెళ్ళాలండి. పద్మాసనం కానీ సుఖాసనంలో కూర్చోండి, కళ్ళు మూసుకోండి. మన కాన్సన్ట్రేషన్ అంతా ఆజ్ఞా చక్రంలో పెట్టుకొని చేయాలండి. ఫోర్స్గా చేయాలి. ఈ చేయటం వల్ల కపాలం అంటే తలపైన ఉండేది, కపాలం వికసిస్తుంది. మనకి తలనొప్పి, జలుబు లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మార్నింగ్ ఈవినింగ్ ఎక్కువ ట్రై చేయండి, కంట్రోల్ అవుతుందండి. Thank you, thank you.
చేద్దాం. అందరూ కంఫర్టబుల్గా కూర్చోవాలి ధ్యాన స్థితిలో. మన లెఫ్ట్ హ్యాండ్ ధ్యాన ముద్రలో మోకాలు పైన పెట్టుకోవాలి. మన రైట్ హ్యాండ్ విష్ణు ముద్ర. ఈ రింగ్ ఫింగరు, ఈ 2 ఫింగర్స్ ఓపెన్ చేయాలి, 2 ఫింగర్స్ ఫోల్డ్ చేయాలి. మన రింగ్ ఫింగర్తో లెఫ్ట్ సైడ్ క్లోజ్ చేయాలి. రైట్ సైడ్ నుంచి శ్వాస తీసుకోవాలి, పూర్తి శ్వాస తీసుకోవాలి, క్లోజ్ చేయాలి రైట్ సైడ్. మన లెఫ్ట్ సైడ్ నుంచి శ్వాస వదిలేయాలి, పూర్తి శ్వాస వదిలేయాలి. తీసుకున్న శ్వాసకి డబల్ శ్వాస వదులుతూ ఉండాలి. 10 కౌంట్స్ తీసుకుంటే 20 కౌంట్స్ వదలాలి. మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచే శ్వాస తీసుకోవాలి. లెఫ్ట్ సైడ్ శ్వాస తీసుకోవాలి, పూర్తి శ్వాస. లెఫ్ట్ సైడ్ క్లోజ్ చేసి రైట్ సైడ్ వదిలేయాలి. అలా చేస్తూ ఉందాం. రైట్ సైడ్ నుంచి తీసుకోవాలి, లెఫ్ట్ సైడ్ నుంచి వదిలేస్తూ ఉండాలి. మైండ్ రిలాక్స్ అవుతుంది, స్ట్రెస్ తగ్గిపోతుంది. ప్రపంచంలో 50% స్ట్రెస్తో బాధపడుతున్నారు. ఈ అనులోమ విలోమ ప్రాణాయామం చేయడం వల్ల మైండ్ రిలాక్స్గా ఉంటుంది, స్ట్రెస్ తగ్గుతుంది. చాలా మంచి ప్రాణాయామం, నంబర్ 1 ప్రాణాయామం. 1 మినిట్ చేద్దాం. 10 కౌంట్స్ శ్వాస లోపలికి తీసుకుంటే 10 కౌంట్స్ హోల్డ్ చేయాలి, 10 కౌంట్స్ వదిలేయాలి. 20 కౌంట్స్, 30 కౌంట్స్ అలా 10 కౌంట్స్ తీసుకుంటే 30 కౌంట్స్ వదలడం ఉండాలి. తీసుకోవడం తక్కువ, వదలడం ఎక్కువ ఉండాలి. నంబర్ 1 ప్రాణాయామం అనులోమ విలోమ. మన బాడీలో ఉన్న 72,000 నాడుల్ని యాక్టివేట్ చేయగల శక్తి ఉంది ఈ ప్రాణాయామానికి.
డైలీ చేసుకుంటే హెడేక్ కూడా తగ్గుతుంది. కళ్ళు మూసుకుని నడుము స్ట్రైట్గా పెట్టుకుని చేస్తూ ఉండాలి. నడుము తల స్ట్రైట్గా ఉండాలి. ఏ ప్రాణాయామం చేసినా నడుము స్ట్రైట్గా పెట్టుకుని చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. Okay, thank you.
ప్రాణాయామం ఇది ఎక్కువ వేడి టైం చేయాలి. శీతల్ పేర్లోనే ఉంది, బాడీ కూల్ చేయబడుతుంది. ఓకే, రెండు చేతులు అలా చిన్ముద్ర పెట్టుకోండి, చిన్ముద్ర పెట్టుకోండి. మోకాల పైన సపోర్ట్ చేసుకోండి. ఓకే, ఎప్పుడు ప్రాణాయామం చేసినప్పుడు నడుము నిటారుగా ఉండాలి. ఎందుకంటే చెస్ట్ ఎక్స్పాండ్ చేస్తేనే ఎక్కువ గాలి లోపల వెళ్తుంది. ఎక్కువ గాలి లోపల వెళ్తే మన బాడీలో ఆక్సిజన్ ఫ్లో ఎక్కువ, ఆక్సిజన్ ఫ్లో ఎక్కువ ఉంటేనే బాడీ యాక్టివ్గా ఉంటుంది. స్ట్రైట్ గా కూర్చోడానికి పుష్ చెస్ట్ ఫ్రంట్, చెస్ట్ ని పుష్ చేస్తూ స్ట్రైట్. ఓకే, ఇప్పుడు శీతలి ప్రాణాయామం. నాలుకని ఇలా పైకి తీసుకురండి, ఇలా ఫోల్డ్ చేయాలి, టంగ్ని ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ట్యూబ్ లాగా పెట్టుకున్నారు కదా, అది లోపల నుంచి గాలి లాగండి, మింగండి, మళ్ళీ మింగాలి. మింగి కొంచెంసేపు ఆపి పెట్టండి. మూల బంద్ తెలిసిన మూల బంద్ పెట్టుకోండి, కొంచెంసేపు ఆపి పెట్టాలి. ఓపిక ఉన్నప్పుడు ముక్కు ద్వారా శ్వాసని బయటికి వదలండి, నోరు తీయకూడదు, ముక్కు ద్వారా శ్వాసని బయటికి వదలాలి. రిలాక్స్. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి అలాగే లాగాలి శ్వాసని. ట్యూబ్లో స్ట్రాల జ్యూస్ లాగినట్టు గాలిని లోపల లాగి మింగాలి. మూడు సార్లు అలా చేయండి. తీసుకున్న తర్వాత ఆపి పెట్టాలి. మూడు బంద్ వేసుకోండి. ఉంది లేనప్పుడు ముక్కు ద్వారా శ్వాసను బయటకు వదలాలి. రిలాక్స్. ఒక్కొక్క వాళ్ళకి ఈ టంగ్ ఫోల్డ్ చేయడం రాదు. ఏం చేయాలి? శీత్కారి అని చెప్పారు. ఎలా అంటే ఇలా చేయడం వల్ల బాడీ బాగా కూల్ అవుతుంది, మైండ్ పీస్గా ఉంటుంది. మన సమ్మర్లో ఎక్కువ డ్రై అవుతూనే ఉంటుంది కదా టంగ్ అందా నోరందా. అప్పుడు ఇది ఈ ప్రాణాయామం చేసుకుంటే చల్లగా బాడీ కూల్గా ఉంటుంది. దాహం ఎక్కడైనా దూరం వెళ్ళినప్పుడు మీకు వాటర్ లేదు అలా అనిపించినప్పుడు ఇలా చేసుకుంటే బాడీ కూల్ అవుతుంది. శీత్కారి కూడా చెప్తాను. ఎలా అంటే నోట్ని ఇలా పల్లిని ఇలా పెట్టుకోండి, ఇది బాగా ఇలా లాగాలి.
మింగాలి, గాలిని మింగాలి. కొంచెంసేపు ఆపి పెట్టండి, ఆపి పెట్టండి. మూల బంధ్ తెలుసా? మూల బంధ్ పెట్టుకోండి. ఉండలేనప్పుడు ముక్కు ద్వారా శ్వాసను బయటకు వదలండి. ఓకే, మళ్ళీ చేయండి. లాగాలి బాగా, ఆపి పెట్టాలి. మింగిన శ్వాసని అలాగే ఆపి పెట్టాలి. చూడండి ఎంత చల్లగా ఉంటుందన్నారు. ఉండలేనప్పుడు ముక్కు ద్వారా శ్వాసని బయటకు వదలండి. ఇలా చేయడం వల్ల ఇండైజెషన్ ప్రాబ్లం వల్ల నోట్లో స్మెల్ వస్తుంది. మార్నింగ్ లేచినప్పుడు ఎవరికైనా ఉందో ఏమో తెలియదు, చూసుకోండి. అలాంటి ఇండైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు ఇది చాలా మంచిది. ఇలా చేస్తుంటే బ్యాడ్ స్మెల్ రాదు. మోర్ ఓవర్ గమ్ బాగా స్ట్రెంథన్ అవుతుంది. ఇలా టీత్ లోపల గ్యాప్ ఉంటుంది కదా, అందులో నుంచి మనం తీసుకోవడం వల్ల బ్యాడ్ స్మెల్ నోట్ల నుంచి రాదు. Okay, thank you.
పర్లేదు. నమస్తే అండి. ముందుగా అందరికీ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. మన కృష్ణకాంత్ పార్క్లో పృథ్వీ గారు టీం అందరికీ, అలాగే భారతీయ యోగా సంస్థాన్ అందరికీ, నా మిత్రులకు అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి. మనం ఇప్పుడు భ్రమరీ ప్రాణాయామ చేద్దాము. కళ్ళు మూసుకోండి ప్రశాంతంగా అందరూ. కళ్ళు మూసుకోండి. మీ రెండు చేతులు, మీ రెండు చేతి బొటన వేళ్లతో చెవులు రంధ్రాల్ని స్మూత్గా, బాగా టైట్గా నొక్కద్దు, క్లోజ్ అయి ఉండాలి కానీ స్మూత్గా. అలాగే నాలుగు వేళ్లతో ఫోర్ హెడ్ మీద ఒక వేలు, రెండవది కంటి పై రెప్ప పైన, ముక్కు దగ్గర, దాని కింద. ఒకసారి లేదంటే గమనించండి అందరూ, కళ్ళు తెరిచి గమనించి ఒకసారి చూసి అప్పుడు చేయండి. ఓకేనా? స్లోగా శ్వాస తీసుకోండి. స్లోగా శ్వాస తీసుకుని శ్వాస వదులుతూ భ్రమరి చేద్దాం. భ్రమరం అంటే వినండి ఒకసారి. పువ్వు మీద తేనె కోసము తిరుగుతూ ఒక రకమైన శబ్దం చేస్తుంది, అది భ్రమరీ శబ్దము. ఆ శబ్దం చేయడం వల్ల మనలో ఉన్న అది తర్వాత చెప్తాను. ఫస్ట్ భ్రమరి ప్రాణాయామం చేద్దాము. శ్వాస తీసుకోండి అందరూ.
అప్పుడే కళ్ళు ఓపెన్ చేయొద్దండి, స్లోగా చేతులు తీయండి. చేతులు తీసి సైడ్కి పెట్టుకోండి. కళ్ళు మూసుకుని గమనించండి, ఏం జరిగిందో గమనించండి. మీ చెవుల లోపల చల్లగా అనిపించుంటుంది. ఇందాక శీతలి చేస్తే మౌత్లో ఎంతటి చల్లదనం వచ్చిందో చెవి లోపల కూడా అంతటి చల్లదనం వస్తుంది. ఇది చేయడం వల్ల నిద్రలేమితనం పోతుంది. ఈ మధ్య చాలా మందికి స్లీప్లెస్నెస్, ఎక్కువ సెల్ ఫోన్ వాడి ఎక్కువ కంటిన్యూగా వర్క్ చేసి కొద్ది మంచిగా నిద్ర పడుతుంది, థాట్స్ మంచిగా వస్తాయి, మనం తీసుకునే డెసిషన్ పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటుంది. అందరూ తప్పకుండా పడుకునే ముందు ఉదయం భ్రమరి యోగాలో చేసి పడుకునే ముందు కూడా తప్పకుండా చేస్తే మంచి నిద్ర పడుతుందండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన కృష్ణకాంత్ పార్క్ యోగా టీంకి అలాగే పృథ్వీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. నమస్తే.
శ్వాస తీసుకుంటూ కాలు పైకి తీసుకోండి. శ్వాస వదులుతూ స్లోగా చాలా స్లోగా దించాలండి. Thank you, thank you sir. రెండు కాళ్ళు కిందకి తీసుకోండి. ఇప్పుడు అరచేతులు భూమికి తాకేలా పెట్టుకోండి. అరచేతులు భూమికి తాకేలా కాలు థై దగ్గర పట్టుకొని శ్వాస తీసుకుంటూ రెండు కాళ్ళు మరోసారి పైకి తీసుకోండి. హోల్డ్ చేయండి 10 సెకండ్స్. శ్వాస వదులుతూ నెమ్మదిగా కిందికి వచ్చేయండి. Thank you అండి.